ఉదయం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. दोस्तों ये मुर्गा मंडी बोलते सो हर इतवार 4 बजे से शाम के 2-3 बजे तक रहती दोस्तों। देखिए ये साइड ఖాళీ ముర్గా रहते, ఇటు సైడ్ కోళ్ళు అవి ఉంటాయి ఖాళీ. చూడండి, అక్కడ నుంచి మనకు ఇక్కడ వరకు ఉంటుంది. Hello hi friends, hello hi दोस्तों आज erragadda market तो आया मैं. ये देखिए బకరియా ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చాను. చూడండి ఎంత మార్కెట్ ఇక్కడ అనేది మేకలు, మనకు మేకల సంత జరుగుతుంది. ఏ సైడ్ పోతే సో బకరియా దోస్తో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఏం చెప్తున్నావు పెద్ద మనిషి? ఏం చెప్తున్నావే?
2800.
2800. 2800 అయితే దోస్తో, 2800 అంట చూడండి. ఇది 3000 అంట చూడండి ఫ్రెండ్స్. ఇది 3000 కదా దోస్తో, ఏ 3000 అంట. ఇది क्या बोल रहे इसका ప్రైస్? 3000 बोल रहे. 3000 కదా देखो दोस्तों, ఇది 3000 అంట చూడండి. 800 రూపాయకు ఏక్ ముర్గా, 800కు ఒకటి అంట చూడండి. దేశీ ముర్గా హై, 800 మే ఏక్ దోస్తో. ఇవి వచ్చేసి గుడ్లు మనకు. ఎంత చెప్తున్నావే?
అన్నా హస్కీ అన్నా
ఏ బ్రీడ్? హస్కీయా? హస్కీ కదా దోస్తో. ప్రైస్ అన్నా
9500 ఉంటుంది అన్న.
9500 కదా దోస్తో.
8000కి.
8000కి ఇస్తారంట చూడండి. 8000 కదా హస్కీ అంట. కబూతర్ జోడ్ పేరు కైసా భయ్యా? 1200, 1200 అంట చూడండి. మనకు పేరు వచ్చేసి 1200 అంట. 1200కు జోడ్ కతే. ఏ భయ్యా వైట్ ఏ బి సేమ్? ఏ 1500, 1500 అంట చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పేరు. ఇది 1500 అంట చూడండి ఫ్రెండ్స్. మనకు 1500 कहते ये असील के. और ये बोलते सो 800 రూపాయలు में देते कहते. ఇది 800 అంట చూడండి. రేట్లు చెప్పమంటే ఎవరు లేరు. ఒకటి పుంజి ఉంది, ఏక్ ముర్గా హై और ఏక్ ముర్గి హై. ఎవరు లేరు ఇక్కడ. ముర్గి కా 1200 రూపాయలు, 1200 అంట చూడండి. ఇది ఏ మేలు భయా? ఇది 2000 అంట చూడండి. పుంజు వచ్చేసి 2000 అంట. పెట్ట వచ్చేసి మనకు ఇవి చీమ కోళ్ళు అంట, 1000 రూపాయలకు ఒకటంట చూడండి. ये चीनी मुर्गा है, 1000 रुपए में एक कहते देखो दोस्तों. 3000 कहते दोस्तों, 3000 అంట చూడండి. ఇది 3000 कहते, 3000 అంట చూడండి ఫ్రెండ్స్. इसका क्या रेट बोल रहे भैया?
4000.
4000, 4000 అంట చూడండి ఫ్రెండ్స్. బాతులు చూడండి ఫ్రెండ్స్, ఖర్గోషాన్ है. వందల జతనంట, 1500 జోడీ కతే ఖర్గోషాన్. देखिए दोस्तों. 8000, 8000 కతే देखो दोस्तों, 8000 అంట చూడండి. ఇదేనా పెట్ట వచ్చేసి 4000, ఫీమేల్ వచ్చేసి 4000 అంట. 4000, 8000. విడిగాలు ఎవరు తెలుసు. ఇది వచ్చేసి 3000 అంట చూడండి. 3000 కదా దోస్తో ఫీమేల్. విడికాళ్ళ కోళ్ళు చూడండి మొత్తం. చెప్పానా నెంబరు? 9676309513. అన్నకు ఫోన్ చేయండి, అడ్రస్ అనేది చెప్తారు. ఒకవేళ ఇవి మూడుట్లో మీకు ఏమైనా నచ్చితే. దోస్తో అగర్ పసంద్ అయితే కాల్ కర్ సక్తే. పిల్లలు కూడా ఉన్నాయంట చూడండి ఇంటి దగ్గర. బచ్చే भी है కదా చిక్స్. అడ్రస్ బోల్తే సో బోయిన్పల్లి కతే. ఈడు ఉన్నాయి చూడండి, ఈ విడిగాళ్ళ పిల్లలు అంట చూడండి. ఇవి బోయిన్పల్లి అంట అడ్రస్. ఎవరికైనా కావాలంటే మొత్తం బల్క్గా కూడా ఇచ్చేస్తాడన్న, ఫోన్ చేయండి అన్నకు. और दोस्तों चिक्स होने का है तो फोन कर सकते हो आप लोग डायरेक्ट. भैया का नंबर मैं इससे पहले बोले ना वो नंबर. ఈ సంత ప్రతి ఆదివారం. చూశారు కదా వీడియో दोस्तों, वीडियो देखना, वीडियो अगर पसंद आए तो लाइक और सब्सक्राइब करो. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం చాలా అంటే <clears throat> ఊర కోళ్ళే వచ్చాయి. देसी मुर्गा ज़्यादा है दोस्तों, देखिए देसी मुर्गा ज़्यादा है.